చేయాలి. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పరిచి గిట్టుబాటు ధర కల్పించాలి. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పరిచి గిట్టుబాటు ధర కల్పించాలి. ధాన్యం కొనుగోలు కేంద్రం చేసి రైతుల వద్ద ఉన్న ధాన్యం వెంటనే కొనుగోలు చేయాలి. రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేసేదాకా పోరాడుతాం, పోరాడుతాం. రైతుల వద్ద ధాన్యం కొనేదాకా పోరాడుతాం, పోరాడుతాం. రైతులు కొనుగోలు చేసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. రైతుల వద్ద ఉన్న ధాన్యం ప్రతి ఒక్క గింజ కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అన్ని విధాలుగా భరోసా భరోసామని చెప్తూ రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పి ఈరోజు అట్టాసంగా కొమరాడ మండలంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి గడిచిన 20 రోజులుగా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినప్పుడు కూడా మిల్లర్లు డబ్బులు కట్టగా ఒక్క మిల్లర్లు కూడా ముందుకు రాకపోవడంతో ఎక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రాలు అక్కడ దిష్టి బొమ్మలాగా ఇలా దర్శనమిస్తున్నాయి. ఇది చాలా అన్యాయమని తెలియజేస్తున్నాం. ఒకవైపు కరోనా వైరస్ నేపథ్యంలో రైతులు అప్పుల పాలై డబ్బులు లేక ఇవి ఇలాగ వలసలు వెళ్లే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో పండుగ కూడా వచ్చిన సందర్భం ఉంది. ఇప్పుడు డబ్బులు లేక బట్టలు కొనుక్కోలేక పిల్లలతో కుటుంబ సభ్యులతో చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిన దగ్గర వెంటనే గిట్టుబాటు ధర కల్పించే విధంగా ధాన్యం కొనుగోలు చేసి ఈ పండుగ కాలంలో రైతులకు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతులే రాజు, రైతే వెన్నుముక్క అని చెప్తే అలాంటి రైతుని వెన్నుముక్క ఇరిచి ఈ రోజు రాజునే పాలేరు చేసే పరిస్థితి ఉంది. ఆ విధంగా కాకుండా రైతులకు అన్ని విధాలుగా మద్దతు ధర ఇచ్చి ధాన్యం కొనుగోలు కేంద్రం ద్వారా ధాన్యం కొనుగోలు చేసి వెంటనే రైతులకు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు కొల్లు సాంబమూర్తి, సిపిఎం పార్టీ మండల కన్వీనర్, కొమరాడ.
వెనక్కి వెళ్ళాలి.